vijayadashami నాడు ఉదయాన్నే స్నానం చేసి, తల స్నానం చేసి చక్కగా అమ్మకు దీపారాధనలు చేసుకుని మనకు ఆయుధ పూజ అని కూడా చేస్తూ ఉంటాం. చక్కగా మనం నిత్యం వాడేటటువంటి వాహనాలు అయితేమి, ఇంట్లో వాడేటువంటి ఉపకరణాలు ఉంటాయి, కత్తి కటార్లు లాంటివి, గొడ్డలు, ఇటువంటి పనిముట్లు, వీటన్నిటిని చక్కగా శుభ్రపరిచి అవి చేసేటటువంటి సహాయాన్ని మన జీవనానికి వాటిని గుర్తుగా మన పెద్దలు వాటికి కూడా ఇంత వైభవాన్ని ఇచ్చినటువంటి ప్రపంచ చరిత్రలో వాటికి కూడా ఒక ఉన్నతమైన స్థానాన్ని పూజని చేయించేటటువంటి విధానం మన సనాతన హైందవ ధర్మంలో ఈ భారతదేశంలో ఈ ఆరాధన వల్ల దసరాలో ఈ విశేషమైనటువంటి మనకు కార్యక్రమాల్ని రూపొందించినటువంటి మహర్షులకు మనం ఎల్లప్పుడూ కృతజ్ఞతలమై ఉండాలి. వాటిని అనుసరించాలి, ఆ ఆచారాల్ని పాటించాలి. సనాతనమైన ధర్మాన్ని రాబోవు కాలానికి కూడా మనం నిలిపి ఉంచాలి, మన బాధ్యత. అటువంటి ఆ దశమి నాడు అమ్మ నవరాత్రుల్లో చిట్ట చివరి నాడు రాజరాజేశ్వరి అన్నటువంటి స్వరూపంగా ఆ తల్లి ప్రభవిస్తుంది. బ్రహ్మాండాలకు ఆరాధ్య దేవత, మహాత్రిపుర సుందరిగా పూజలు అందుకుంటూ ఉంటుంది. అపరాజితాదేవి అన్న ఒక నామం ఉంది. పరాజయం అన్నదే లేదు ఆ తల్లికి. ఆ తల్లి అనుగ్రహం ఎవడు పొందుతాడో వాడికి జయమే ఉంటుంది. అందుకనే రామాయణంలో శ్రీరామచంద్రుడు కూడా నవదుర్గ స్వరూపంగా ఆ తల్లిని ఆరాధించినట్టుగా కనపడుతూ ఉంది. అదేవిధంగా శ్రీకృష్ణ పరమాత్మ కూడా దుర్గాదేవిని ఆరాధన చేసి ఆ యొక్క ద్వారకా మహానగరాన్ని నిర్మించే విజ్ఞానాన్ని పొందినట్టుగా కనపడుతూ ఉంది.